పిల్లలకి ఆన్లైన్ సేఫ్టీ నేర్పించారా? సరదా మరియు విద్యాపరమైన అవకాశాలతో నిండిన ఈ టెక్ ప్రపంచంలో పిల్లలకు ఇంటర్నెట్ అనేది ఒక పెద్ద ప్లేగ్రౌండ్. ఆహ్లాదకరమైన మరియు సురక్షితమైన ఆన్లైన్ వాతావరణాన్ని పిల్లలకు కల్పిస్తూ వారికి కొన్ని ప్రాథమిక ఇంటర్నెట్ అలవాట్లు నేర్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులది. ScreenTimeBalance. పిల్లలు ఆన్లైన్ మరియు ఆఫ్లైన్ ప్రపంచాల మధ్య బ్యాలెన్స్ చేసుకోగలగాలి. ఎక్కువ స్క్రీన్ టైం వారి శారీరక మరియు మానసిక ఎదుగుదలపై ప్రభావం చూపుతుంది. పుస్తకాలు చదవడం, ఆడుకోవటం లేదా వ్యాయామం చేయడం ప్రోత్సహించాలి. పర్సనల్ ఇన్ఫర్మేషన్. పిల్లలకు తన వ్యక్తిగత సమాచారాన్ని అనగా పేరు, చిరునామా, ఫోన్ నంబర్ మరియు పాస్వర్డ్ వంటి వివరాలు ప్రైవసీగా ఉంచాలని, అలాగే అపరిచిత వ్యక్తులతో షేర్ చేసుకోకూడదని తెలియజేయాలి. ఓపెన్ కమ్యూనికేషన్. మీ పిల్లలు తమ ఆన్లైన్ యాక్టివిటీస్ని ఓపెన్గా డిస్కస్ చేసే వాతావరణాన్ని తల్లిదండ్రులు కల్పించాలి. అలాగే వాళ్ళు ఏం లైక్ చేస్తున్నారు, ఏమి డిస్లైక్ చేస్తున్నారు అనే దానిమీద మనం ఒక కన్నేసి ఉంచాలి. అలాగే ఆన్లైన్ ప్రవర్తనపై స్పష్టమైన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మరియు వాటిని ఉల్లంఘించడం వల్ల కలిగే తీవ్రమైన పరిణామాల గురించి మనం వారికి చెప్పాలి. మొబైల్ డివైస్ మేనేర్స్ మనం నేర్పించాలి. భోజనం చేసే చోట, తరగతి గదులు లేదా నిద్రపోయే టైం ఇలా ఎప్పుడు పడితే అప్పుడు మొబైల్ డివైస్ని ఉపయోగించకూడదని మనం చెప్పాలి. అలాగే ఆన్లైన్లో ఇతరులతో చాట్ చేసేటప్పుడు మర్యాదగా మాట్లాడాలి మరియు బెదిరింపులు లేదా సైబర్ హరాస్మెంట్కు దూరంగా ఉండమని మనం చెప్పాలి. క్రిటికల్ థింకింగ్ స్కిల్స్ను నేర్పించాలి. ఆన్లైన్లో ఉండే సమాచారం, వాటి వాస్తవాలు మరియు అభిప్రాయాలు, ఏది నిజం ఏది అబద్ధం మధ్య తేడా వారికి నేర్పాలి. ఆన్లైన్లో లభ్యమయ్యే సమాచారం ప్రతిదీ కూడా వాస్తవం అని నమ్మకూడదని తెలియజేయాలి. కొన్ని బౌండరీ సెట్ చేయాలి. మీ పిల్లలు ఆన్లైన్ యాక్టివిటీస్కి సంబంధించి స్పష్టమైన బౌండరీ సెట్ చేయాలి. ఏమేమి వెబ్సైట్ చూడవచ్చు, ఏమి చూడకూడదు, ఆన్లైన్లో ఎంత సమయం ఉండవచ్చు, ఇలా మనం వారికి ముందుగానే కొన్ని బౌండరీ సెట్ చేసుకోవాలి. ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ అయితే టైం లిమిట్ సెట్ చేయవచ్చు. తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు పిల్లల ఇంటర్నెట్ వినియోగాన్ని పర్యవేక్షిస్తూ ఉండాలి. వారి ఫ్రెండ్స్ లిస్ట్ ఎవరెవరున్నారు, వారి సోషల్ సర్కిల్స్ సేఫ్గా ఉన్నారా లేదా మరియు ఒంటరిగా ఇంటర్నెట్ వినియోగాన్ని సమర్థించకూడదు. నలుగురు ఉండే చోట, హాల్లో అటువంటి ప్లేసుల్లో యూజ్ చేయమని మనం ఆంక్షలు పెట్టాలి. పిల్లలు యూజ్ చేసేటప్పుడు దాదాపుగా ఎయిర్ప్లైన్ మోడ్లో పెట్టాలి. దీనివల్ల వాళ్లకి తెలియకుండా పాప్ ఆప్స్ ద్వారా ఏమన్నా కొనుగోలు లేదా ఆన్లైన్ ఇంట్రక్షన్స్ అరికట్టవచ్చు.